అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ మాసాల్లో అమావాస్య తేదీలకు ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంటుంది. 2025 సంవత్సరంలోని ఆగస్టు నెలలో వచ్చే అమావాస్య మరింత ప్రాముఖ్యత ఉందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. భాద్రపద మాసంలోని అమావాస్య చాలా ప్రత్యేకతను కలిగి ఉంటుంది. అందులోనూ అమావాస్య శనివారం వస్తే ఇంకా విశేషంగా భావిస్తారు. ఆగస్టు 23న శనివారం రోజున శని అమావాస్య. ఈ అమావాస్యను ఎంతో విశిష్టమైనదిగా భావిస్తారు. ఈ శని అమావాస్య రెండు పంచాంగ దాతవుల కలయికను సూచిస్తుంది. అదేమిటంటే అమావాస్య తిథి శనివారం. ఇంకా వివరంగా చెప్పాలంటే అమావాస్య రోజు శనివారం రోజు వస్తే దానిని శని అమావాస్య అంటారు. ఈ శని అమావాస్య రోజు న్యాయాధిపతి అయిన శనిదేవుడికి అంకితం చేయబడింది. శని అమావాస్య తిథి ఇలా శని అమావాస్య అనేది ఏడాదికి 2 సార్లు మాత్రమే జరిగే అరుదైన కలయిక. ఈ రోజు శనిగ్రహం దుష్ట ప్రభావంతో బాధపడే వారందరికీ ఎంతో శుభప్రదంగా పరిగణించబడుతుంది. శని మహాదశ నడుస్తున్న వారు లేదా ఏలినాటి శని కాలంలో ఉన్నవారు ఈ శని అమావాస్య రోజు శనిదేవుడిని పూజించడానికి, ఆశీస్సులు పొందడానికి అత్యంత శక్తివంతమైన రోజుగా భావిస్తారు. అయితే ఆగస్టు నెలల్లో వచ్చే ఈ శని అమావాస్య తిథి ఆగస్టు 22వ తేదీన ఉదయం 11:56 గంటలకు ప్రారంభమై ఆగస్టు 23వ తేదీ ఉదయం 11:36 గంటలకు ముగుస్తుంది. అయితే ఉదయ తిథి ప్రకారం ఆగస్టు 23న శని అమావాస్య నిర్వహిస్తారు. ఈ క్రమంలో ఆగస్టు 23న వచ్చే శని అమావాస్య రోజు ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలుసుకుందాం. ఈ శని అమావాస్య రోజు శనీశ్వరుడికి ప్రత్యేక పూజలు నిర్వహించాలి. ఈ శని అమావాస్య రోజు శని భగవానుడికి నల్ల నువ్వులు లేదా ఆవాల నూనెతో నైవేద్యంగా సమర్పించాలి. అలాగే శని అమావాస్య రోజు సాయంత్రం పూట రావి చెట్టు చుట్టూ 7 లేదా 9 ప్రదక్షిణాలు చేసి ఆవాల నూనెతో దీపారాధన చేయడం కూడా శుభ ఫలితాలను ఇస్తుంది. అలాగే నలుపు రంగు దుస్తువులు, వస్తువులు పేదవాళ్లకు దానం చేయడం వల్ల కలిగే మంచి ఫలితాలు ఉంటాయని నమ్మకం. శనిదేవుని అనుగ్రహం లభిస్తుందని, శనిదోషం నుంచి విముక్తి లభిస్తుందని నమ్ముతారు. అలాగే శనిదోషంతో ఏలినాటి శని ప్రభావంతో బాధపడుతున్న వారు, శనిదేవుని అనుగ్రహం కోరుకుంటున్న వాళ్ళు ఈ అమావాస్య నాడు శని అమావాస్య రోజు నువ్వుల నూనె, ఆవాలు, మినపపప్పు, ఇనుప వస్తువులు దానం చేస్తే కూడా విశేష ఫలితాలు ఉంటాయి. అదృష్టపరంగా ఆర్థికంగా బాగుంటుంది. ఈ శని అమావాస్య నాడు శనిదేవుడిని పూజించేటప్పుడు ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. అలాగే శని అమావాస్య రోజు శని బాధల నుంచి విముక్తి కోసం ఆంజనేయ స్వామిని పూజించడం కూడా చాలా మంచిది. ఆంజనేయ స్వామి భక్తులకు శని లాంటి ఎలాంటి బాధలు పెట్టాడు.
సుఖ సంతోషాలను అందిస్తాడు. ఈ రోజున పేదవారికి దానం చేయడం ఎంతో విశిష్టత కలిగింది. దుస్తులు, చెప్పులు, డబ్బు, ఆహారం వంటి వాటిని స్తోమతకు తగ్గట్టు దానం చేయడం మంచిది. ఇలా ఈ విధంగా ఈ పరిహారాలను పాటిస్తే శనిదేవుని ప్రత్యేక అనుగ్రహం లభించి సంతోషంగా ఉండవచ్చు. ఈరోజు చాలామంది పూర్వీకులకు తర్పణం కూడా చేస్తారు. ఈ అమావాస్య తిథిలో పవిత్రమైన నదిలో స్నానం చేయడమే కాకుండా తర్పణం అర్పించడం వల్ల పితృదోషాల నుంచి విముక్తి కలుగుతుంది. అంతేకాకుండా ఎన్నో సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన తిథుల్లో అమావాస్య తిథి ఒకటి. కాబట్టి అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించండి. ఈ రోజున ఇంట్లో పూజ చేసుకుంటే లక్ష్మీ అనుగ్రహం సంపూర్ణంగా లభించి మీ ఇంట్లో డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ అమావాస్య రోజున మీ పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే చాలు, మీ భర్తకు బాగా కలిసి వస్తుంది. భర్త సంపాదన కూడా విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే అమావాస్య రోజున తప్పనిసరిగా ఓం మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదవండి. మీ ఇంటికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. విశేషంగా ఈ అమావాస్య నాడు రాళ్ళ ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఎందుకంటే అమావాస్య రోజున ఉప్పు కొంటే లక్ష్మీదేవి ఇంట్లోకి నడిచి వస్తుంది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని అసలు వదులుకోకండి. మన హిందూ ధర్మంలో గుమ్మడికాయను లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. కాబట్టి లక్ష్మీ అమావాస్య రోజున తప్పనిసరిగా ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. ఒక గుమ్మడికాయను ఇంటికి తెచ్చుకొని కుంకుమ బొట్టు పెట్టి మీ ఇంటి ముందు గుమ్మానికి కట్టుకోండి. అమావాస్య రోజున గుమ్మడికాయను కడితే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అలాగే నిమ్మకాయలను పార్వతి స్వరూపంగా పోలుస్తాం. కాబట్టి అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయ కట్టలేని వారు ఇంటి గుమ్మానికి నిమ్మకాయలను కట్టుకోండి. మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోండి. అమావాస్య రోజున దిష్టి తీసుకుంటే మీకు ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా మీ ఇంట్లో సుఖ సంతోషాలతో ఏర్పడతాయి. అదేవిధంగా కాలికి నల్లదారాన్ని కట్టుకుంటే నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. యాలకులు సంపదను ఆకర్షిస్తాయి. కాబట్టి ఎవరైతే డబ్బు సంపాదించాలని కోరుకుంటారు, కావాలని కోరుకుంటారు, అమావాస్య రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి యాలకుల దండలు వేయండి. ఒక పసుపు దారానికి 21 యాలకులను గుచ్చి లక్ష్మీదేవి పటానికి వేయండి. లక్ష్మీదేవి వెంటనే కరుణించి మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఇక మనలో చాలామంది అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు అమావాస్య రోజున తప్పనిసరిగా పసుపును కొని తెచ్చుకోండి.
తప్పనిసరిగా మీకు మంచి శుభ ప్రయోజనాలు పొందుతారు. అమావాస్య రోజున ఆడవాళ్ళు జుట్టు విరబోసుకొని తిరగకూడదు. అలాగే బియ్యం, గోధుమలు మరియు చీపురును కొనకూడదు. విశేషంగా ఈ అమావాస్య రోజున వివాహమైన ఆడవాళ్ళు ఏదైనా మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి మర్రి చెట్టుకు పసుపు కుంకుమలు వేసి ఒక చిన్న దీపం వెలిగించండి. అమావాస్య రోజున ఇంటి యజమాని తప్పనిసరిగా ఉదయం తలస్నానం చేసి తూర్పు ముఖంగా నిలబడి సూర్యదేవునికి నీటితో అర్ఘ్యం సమర్పిస్తే మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.